కొత్త సంవత్సరంలో ఫస్ట్ పండుగ చేసుకుంటున్నాము. సంక్రాంతి వస్తుంది మనకు. ఆ సందర్భంలో మనము మళ్ళీ ఒకసారి అవంతి సిల్క్స్ తరఫున మేము ఒక సేల్స్ అని ఆర్గనైజ్ చేస్తున్నాము. Fifty percent discount on all our handloom products. Kanchi light weighted silk, ఇది ఆల్ ఓవర్ బూటా ఉంది. ఫుల్ సారీలో బూటా ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంది. సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఈ లైట్ వెయిటెడ్ సిల్క్లో ఉంటుంది. Government of India silk mark వాళ్ళు ఆథరైజ్ చేసిన సిల్క్ ఉంటుంది. ఇది టోటల్ హ్యాండ్ పెయింటింగ్. ఇది మీరు ఒకసారి క్లోజ్గా మీరు చూస్తే, మా ఆర్టిస్ట్ పని చూస్తే మీకు క్రాఫ్ట్ తెలుస్తుంది. Twenty thousand to fifty thousand range మా దగ్గర sarees కలంకారీలో అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ ఒరిజినల్ కాంజీవరం పైన bandhej work, Gujarat bandhej tie and dye work చేశాము. ఈ రేంజ్ వచ్చేసి అజ్రక్లో మీకు ఫోర్ థౌజండ్ నుంచి మా దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అజ్రక్ ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది హాఫ్ వైట్ పైన ఇక్కత్ వర్క్, ఒరిస్సా ఇక్కత్ వర్క్ ఇది. నమస్తే అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం వచ్చింది, అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలని ఆశిస్తున్నాము. అందరూ మళ్ళీ ఒకసారి మనము కొత్త సంవత్సరంలో ఫస్ట్ పండుగ చేసుకుంటున్నాము. సంక్రాంతి వస్తుంది మనకు. ఆ సందర్భంలో మనము మళ్ళీ ఒకసారి అవంతి సిల్క్స్ తరఫున మేము ఒక సేల్స్ అని ఆర్గనైజ్ చేస్తున్నాము. Fifty percent discount on all our handloom products. మన అవంతి సిల్క్స్ బషీర్బాగ్ హైదరాబాద్ తరఫున నేను మీ అందరికీ ఆహ్వానిస్తున్నాను. సంక్రాంతి సందర్భంలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్స్కి అందరూ వచ్చి ఈ ఆపర్చునిటీని, ఫెసిలిటీని మీరు వినియోగించుకోవాలని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. So please come and enjoy with our all handloom products. This is Kanchi light weighted silk. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ వాటికి ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్యూర్ జరీ, ప్యూర్ సిల్క్ ఉంటుంది. ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు. అన్నిట్లో మీకు చాలా కలర్స్ ఉంటాయి, different different colours, different different varieties. ఇది ప్లెయిన్ బాడీ చూశారు. ఇప్పుడు ఇది ఆల్ ఓవర్, ఇది ఆల్ ఓవర్ బూటా ఉంది. ఫుల్ సారీలో బూటా ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంది, పైన చిన్న బార్డర్ ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఫుల్ saree బూటా ఉంటుంది. లైట్ వెయిట్ సిల్క్లో ఇంకొక వెరైటీ, ప్లెయిన్ బాడీ విత్ బూటా, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ రేంజ్, ఈ sarees రేంజ్ అంతా మనకు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఈ లైట్ వెయిటెడ్ సిల్క్లో ఉంటుంది. ఇప్పుడు బ్లాక్ కలర్లో చేసాము. ఇది డిఫరెంట్ బ్లాక్ కలర్లో చాలా కాంబినేషన్ చూసి ఉంటారు. బ్లాక్ విత్ గ్రే కొంచెం డిఫరెంట్గా చేసాము. గ్రే కలర్ బ్లౌజ్ ఉంది. Around twelve to fifteen thousand range అండి ఇది గ్రే కలర్ బ్లౌజ్. ఎవరికైనా ప్లెయిన్ కట్టుకోవాలంటే ఆరని పట్టు ఇది.
Plain saree with rich pallu, పెద్ద border, two sides equal border ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. ఇవి అన్నీ కంచి లైట్ వెయిటెడ్ సిల్క్స్. ఇవి కంచిలో లైట్ వెయిటెడ్ సిల్క్స్. ఇవి అన్ని అన్ని డిజైన్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మేము ప్రొవైడ్ చేస్తాము. అన్ని హ్యాండ్లూమ్ వెరైటీస్. మాది ఒక్క చీర కూడా మషిన్ మేడ్ ఉండదు, అన్ని చేనేత చీరలు, హ్యాండ్ మేడెడ్, హ్యాండ్లూమ్స్ పైన తయారైన చీరలు. ఫుల్ బ్రోకెట్ saree ఉంది. పెండ్లి పట్టు చీరలు కావాలన్నా కూడా మన దగ్గర పెండ్లి పట్టు చీరలు కూడా ఉన్నాయి. మీకు different different colours, different different varieties, range from twelve to fifteen thousand నుంచి మా దగ్గర ఎయిటీ నైంటీ థౌజండ్ వరకు sarees ఉన్నాయి. పేస్టల్ కలర్స్ ఇవాళ రేపు చాలా నడుస్తున్నాయి. ఇది కొంచెం చూడండి, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది ఇప్పుడు. ప సంక్రాంతి తర్వాత పెళ్ళిళ్ళు మొదలవుతాయి. పెళ్ళి పట్టు చీరలు. ఇది ఫుల్ టిష్యూ, టిష్యూ బ్లౌజు. తలంబ్రాల చీర కావాలంటే తలంబ్రాల చీర కూడా ఉంది. Half white with red border. Costly range కూడా మన దగ్గర ఉంది. Heavy tissue forty to fifty thousand rupees range. ఇది around forty five fifty thousand rupees range discount తర్వాత. మా సిల్క్స్ అన్నీ అథెంటిక్గా ఉంటాయి. Government of India silk mark వాళ్ళు ఆథరైజ్ చేసిన సిల్క్ ఉంటుంది. మేము Government of India silk mark మెంబర్లము. So మా దగ్గర తీసుకున్న సిల్క్, మీరు కొన్న సిల్క్ గ్యారంటీడ్గా ఉంటుంది. జరీ విషయంలో కూడా గ్యారంటీగా ఉంటుంది. ఏది మీరు మా ప్రోడక్ట్ కొన్న handloom guarantee, zari guarantee, silk guarantee మేము ఇస్తాము. లైట్ వెయిట్గా కంచిపట్టులో ఎవరికైనా లైట్ వెయిట్ కావాలి, ప్లెయిన్ saree కట్టుకునే వాళ్ళు ఉంటారు, వర్క్ చేయించుకుంటారు, వాళ్ళకు దీంట్లో కూడా ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజు, దీంట్లో కూడా పది కలర్లు ఉన్నాయి. వర్క్ చేయించుకోనికి, లేకుంటే సింపుల్గా ఆఫీస్ వేర్ కూడా కట్టుకోవచ్చు. ప్యూర్ కంచి. మా స్పెషల్ వెరైటీ కలంకారీ అండి. ఇది కంచి కంచి పట్టు పైన కలంకారీ చేసినాం. హ్యాండ్ పెయింటెడ్ కలంకారీ, త్రికాళహస్తిలో పెయింటింగ్ జరుగుతుంది. ఇది కృష్ణ కృష్ణలీలలు చూడండి, రాధాకృష్ణ.
వసుదేవుడు కృష్ణుడు బయలు తీసుకొని జమునా నది నుంచి బ నడుచుకుంటూ వెళ్తున్న పిక్చరు. ఇవన్నీ కృష్ణ లీలలు దీనిపైన డ్రా చేసి ఉన్నాయి. ఇది టోటల్ హ్యాండ్ పెయింటింగ్. ఇది మీరు ఒకసారి క్లోజ్గా మీరు చూస్తే, మా ఆర్టిస్ట్ పని చూస్తే మీకు క్రాఫ్ట్ తెలుస్తుంది. హ్యాండ్ డ్రాయింగ్ ఉంటుంది. చిన్న చిన్న ఆర్నమెంట్స్ కూడా ఎంత నీట్గా డ్రా చేశాడు. ఈ చిన్న లోటస్ కూడా ఎంత నీట్గా డ్రా చేశాడు. మా పని ఇది, మా స్పెషల్ వర్క్. డ్రెస్సర్ పైన ఒకటి కలంకారీ చేశాము. హాఫ్ వైట్ చాలామంది లైక్ చేస్తారు. సింపుల్గా ఫిగర్స్ ఏం లేకుండా చాలా సింపుల్గా నీట్గా డ్రా చేశాము డ్రెస్సర్ పైన. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఒకటి నారాయణపేట్ సిల్క్ పైన విలేజ్ థీమ్ డ్రా చేశాము. Totally village theme, Bastar art అంటారు దీన్ని. అన్ని యానిమల్స్, మ్యాక్సిమం యానిమల్స్ని కవర్ చేశాము. మన ఇండియన్ యానిమల్స్, మన చిన్న చిన్న ఊర్లు చుట్టుముట్టు తిరిగే యానిమల్స్ని దీంట్లో మనం డ్రా చేశాము. పళ్ళులో పెద్ద పీకాక్ ఒకటి డ్రా చేశాము. ఒకటి అప్లిక్ కూడా చేశాము. హాఫ్ వైట్ డ్రెస్సర్ పైన కలంకారీ, ఇలాంటివి కూడా చాలామంది లైక్ చేస్తారు. బార్డర్ అప్లిక్ చేశాము. ఇక్కడ పైన ఒక బార్డర్ అప్లిక్ చేసాము. దీనికి బ్లౌజ్లో కూడా మంచి డిజైన్ చేశాము. The back, sleeves side. దీంట్లో చాలా కలంకారీలో చాలా మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పెయింటింగ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మీకు వాల్ హ్యాంగింగ్స్ కావాలో కూడా ఉన్నాయి. కలంకారీలో అడ్డు తెరలు కావాలని కొంతమంది అడుగుతారు, అవి కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. sarees రేంజ్ వచ్చేసి twenty thousand plus, twenty thousand to fifty thousand range మా దగ్గర sarees కలంకారీలో అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి కంచి సిల్క్ పైన బాందిని వర్క్ చేశాము. లాస్ట్ ఇయర్ కూడా, లాస్ట్ టైం కూడా నేను మీకు చూపించాను. ప్యూర్ ఒరిజినల్ కాంజీవరం పైన bandhej work, Gujarat bandhej tie and dye work చేశాము. ప్యూర్ కాంజీవరం కంచి సిల్క్ saree సపరేట్గా దీని గురించి వీవ్ చేపించి hand tie and dye work చేపించాము. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. బ్లాక్ ఉంది, మస్టర్డ్ ఉంది, బ్లూ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కంచి జనరల్లీ డూప్లికేట్ కంచి మీద కొంతమంది చేస్తున్నారు, మేము ఒరిజినల్ కంచి మీద చేశాము. So we have special variety of bandhej work. This is on georgette. ఇది జార్జెట్ పైన చేశాము. పల్లో, బాడీ, ఇది బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో ఇంకొక కలర్. జార్జెట్లో మీకు లెవెన్ ట్వెల్వ్ థౌజండ్ రేంజ్ ఉంటుంది. కంచిలో మీకు twenty four to thirty thousand వరకు రేంజ్ ఉంటుంది. ప్యూర్ కంచి పైన బందేజ్ వర్క్. ప్యూర్ సిల్క్ పైన అజ్రక్ ప్రింట్ చేయించాము. ఇవాళ అజ్రక్ ప్రింట్ చాలా మోడర్న్గా నడుస్తుంది. లాస్ట్ టైం కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ నేను అజ్రక్లో చూపించాను. ఈసారి ప్యూర్ సిల్క్ మీద మంచి కలెక్షన్ వచ్చింది మా దగ్గర. ఇది pure silk, light weighted silk, దీంట్లో ఏం మిక్సింగ్ లేదు. ఇది ప్యూర్ సిల్క్. ఇది ఉప్పాడ సిల్క్. మన ఆంధ్రాలో ఉప్పాడ చిన్న ఊరు, అక్కడ ప్లెయిన్ వైట్ వీవింగ్ చేపించి దానిపైన మనం ఈ అజ్రక్ వర్క్, అజ్రక్ ప్రింటింగ్ చేపించామండి. సో ఉప్పాడ పైన అజ్రక్, మీకు అజ్రక్ ప్రింట్ అక్కడిక్కడ దొరకవచ్చు, కానీ ఉప్పాడ పైన దొరకడం ఇది మేమే తయారు చేపిస్తాం. అందుకే దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి ఉప్పాడలో. ఇది ఒక డ్రెస్సర్ పైన అజ్రక్ ప్రింట్ చేశాము. ఒక మంచి ప్రింటర్, నేషనల్ అవార్డీ నాసర్ ఖత్రి అని మంచి ప్రింటర్ ఈయన. He has got a national award in Ajrakh printing. ఆ అబ్బాయితో మనం చేపిస్తున్నామండి. ఇది Maheshwari cotton and silk variety, దానిపైన అజ్రక్ ప్రింట్ విత్ బ్లౌజ్ ఉంటాయి. ఈ రేంజ్ వచ్చేసి అజ్రక్లో మీకు ఫోర్ థౌజండ్ నుంచి మా దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అజ్రక్ ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి. Around four thousand to fifteen thousand. ఇది ఒకటి సాటిన్ సిల్క్, సాటిన్ పైన అజ్రక్ ప్రింట్. ఎవరికైనా సాటిన్ కట్టుకోవాలనుకుంటే సాటిన్ కట్టొచ్చు. చిన్న జరీ పళ్ళులో జరీ వస్తుంది. జరీ వద్దనుకున్న అలాంటివి కూడా ప్లెయిన్ వితౌట్ జరీ కూడా ఉన్నాయి మన దగ్గర. అజ్రక్లో ఇవి చాలా different different colours, different different prints ఉన్నాయి అవైలబుల్. మాది ఇంకొక ట్రెస్సర్ వెరైటీ. ట్రెస్సర్ ఇది ఒక కొత్త వెరైటీ చేసాము ట్రెస్సర్లో. Raw silk with contrast blouse and contrast pallu. Body అంతా ప్లెయిన్గా వస్తుంది, చిన్న బార్డర్ ఇచ్చాము, రా సిల్క్ బార్డర్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ట్రెస్సర్లో. అన్నీ ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క చీర చూపిస్తున్నాను నేను మీకు. ఇది వీవింగ్, మొత్తం zari lines weaving, pure tussar, ఛత్తీస్గఢ్లో తయారవుతున్నాయి ఇవి. Handloom sarees, pure handloom sarees. అన్ని డిజైన్స్లో మీకు కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది హాఫ్ వైట్ పైన ఇక్కత్ వర్క్, ఒరిస్సా ఇక్కత్ వర్క్ ఇది. దీంట్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. హాఫ్ వైట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ట్రెస్సర్లో ఇప్పటి వరకు మీరు జరీ చూశారు. ఇది ఆల్ ఓవర్ జరీ వర్క్.
డ్రెస్సర్ మీద కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. డ్రెస్సర్ పైన బ్లాక్ ప్రింటింగ్ చేశాము క్యాజువల్గా కట్టుకోనికి. ఇది ట్రస్సర్ సిల్క్, ప్యూర్ ట్రస్సర్కి బ్లాక్ ప్రింట్ చేశాము. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. We have different different prints in this. Printed silk కట్టే వాళ్ళకు ఇది చాలా వాళ్ళు లైక్ చేస్తారు. మా రెగ్యులర్ కస్టమర్స్ అయితే చాలా తీసుకుని వెళ్తారు. ప్రతి ఒక కొత్త ప్రింట్ మా కస్టమర్స్ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇది డాబు ప్రింట్ ఇది. అట్లాగే డ్రెస్సర్లో కాంతా వర్క్ చేశాము, బెంగాల్ది హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇది. ఒక్కొక్క చీరే దీనికి రెండు రెండు నెలలు పడుతుంది. మొత్తం చిన్న కాటేజ్ ఇండస్ట్రీ ఇది బెంగాల్లో. కాథా వర్క్ అంటారు దీన్ని. మొత్తం చేతి స్టిచ్ స్టిచ్ చేసినవి ఉంటాయి. ఇది కాటేజ్ ఇండస్ట్రీ, బెంగాల్లో చాలా పెద్ద కాటేజ్ ఇండస్ట్రీ ఇది. ఇంట్లో చిన్న చిన్న పరిశ్రమల్లో లేడీస్ చేసుకునే పని ఇది. కాంతా వర్క్లో మ్యాక్సిమంగా కొత్త కొత్త ప్యాటర్న్స్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ప్రతిసారి ఒక కొత్త డిజైన్ తేనికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. రెగ్యులర్ కాకుండా మా కస్టమర్స్కి ఏదో ఒకటి వెరైటీగా దొరకాలని ప్రయత్నం చేస్తూ ఉంటాము. ప్లస్ చిన్న చిన్న ఊర్లలో లేడీస్కి వ్యవసాయం కూడా దొరికేటట్టు ప్రయత్నం చేస్తూ ఉంటాము. కాటన్లో మీకు కొన్ని వెరైటీస్ చూపిస్తాను. ఖాదీ కాటన్ చేశామండి. ఇవాళ రేపు ఖాదీ కట్టుకోవాలని ఫ్యాషన్లో ఉంది. హాఫ్ వైట్ చేశాము ఖాదీలో. టోటల్ హ్యాండ్ మేడెడ్, హ్యాండ్లూమ్ పైన తయారు చేసింది. ఇది విత్ బూటా ఉంది, ఇది వితౌట్ బూటా. కొంతమందికి బూటా వద్దంటారు, కొంతమందికి బూటా కావాలంటారు. అందుకే దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి. క్యాజువల్ వేర్కి, పెద్దవాళ్ళకు గిఫ్ట్ ఇనికి కాటన్ sarees, జరీ బార్డర్, జరీ పళ్ళు, పెద్దవాళ్ళకు కాటన్ sarees కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి. మంచి Kanchi cotton with different zari border and zari pallu. నారాయణపేటలో ఒక కొత్త వెరైటీ చేశాము, చిన్న బార్డరు, చిన్న బార్డర్తో. పెద్ద బార్డర్లో లాస్ట్ ఇయర్ మీరు చాలా sarees చూసి ఉంటారు. ఇప్పుడు చిన్న బార్డర్ డెవలప్ చేశాము. చిన్న బార్డర్తో పాటు ఇది ట్రెడిషనల్ చిన్న బార్డర్ చేశాము దీంట్లో. దీంట్లో ఇంతకుముందు ప్లెయిన్ వచ్చేటి ఇప్పుడు చెక్స్ చేశాము. చెక్స్తో పాటు ఇంకా కొంచెం పెద్ద border. Mangalagiri cotton sarees with different different colours. మంగళగిరిలో కాటన్ sarees చాలా ఉన్నాయి. పోచంపల్లి కాటన్ sarees ఉన్నాయి.
Handloom Pochampally cotton sarees all over designs ఉన్నాయి. బాడీ ప్లెయిన్ కావాలంటే ఉన్నాయి, హాఫ్ వైట్ బేస్లో కావాలంటే హాఫ్ వైట్ బేస్ ఉన్నాయి. హ్యాండ్లూమ్లో మీకు చాలా వెరైటీస్ మా దగ్గర దొరుకుతాయి. బెంగాల్ కాటన్లో చాలా తక్కువ రేట్లో మీకు నచ్చొచ్చు. I think you may like this saree. వీటిలో మంచి కలర్స్ ఉన్నాయి. Very durable handloom cotton saree, పెద్ద బార్డర్. ఇప్పుడైతే వింటర్ సీజన్ ఉంది, కానీ రాబోయేది సమ్మర్ సీజన్. సమ్మర్ సీజన్ గురించి మంచి కాటన్ కలెక్షన్ ఉంది మా దగ్గర. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి కొంచెం ఫ్యాన్సీ లుక్ మర్సరీన్, బెంగాల్ది మర్సరీన్. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మర్సరీన్ సిల్క్, బెంగాల్ కాటన్లో ఇంకొక కాటన్ వెరైటీ. దీంట్లో కూడా మీకు చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అట్లాగే మీకు కొన్ని నేను డ్రెస్ మెటీరియల్స్ చూపించేస్తాను. డ్రెస్ మెటీరియల్లో అజ్రక్ ప్రింట్, సాటిన్, చాలా మంచి డ్రెస్ మెటీరియల్స్ చేసాము. కుర్తా కావాలంటే కుర్తా కుట్టించుకోవచ్చు, ప్లాజోస్ చేసుకోవచ్చు. సాటిన్ సిల్క్, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మీకు. పర్ మీటర్ మీకు five six hundred rupees discount తర్వాత వస్తుంది. దీంట్లోనే కాటన్లో కూడా సెట్స్ చేసాం. Three piece set, kurta, dupatta, pyjama. ఇది కాటన్ డ్రెస్ మెటీరియల్స్. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి ఇక్కడ అవైలబుల్. బాటిక్లో మంచి డ్రెస్సెస్ ఉన్నాయి. బాటిక్ మాది రెగ్యులర్ ఐటమ్. కాటన్లో రాబోయేది సమ్మర్, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకు, కాలేజీకి వెళ్ళే పిల్లలకు కాటన్ డ్రెస్ మెటీరియల్స్. ఇది కుర్తా, ఇది పైజామా, ఇది దుపట్టా. మీకు ఒక దుపట్టా ఓపెన్ చేసి చూపిస్తాను. కాటన్ కూడా ఉంటుంది, వెరీ డ్యూరబుల్. ఇంట్లో వాష్ చేసుకోవచ్చు, వాషింగ్ మెషిన్లో వాష్ చేయవచ్చు, డ్రై క్లీనింగ్కి ఇవ్వచ్చు, కలర్స్ పోవు, వెరీ డ్యూరబుల్. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ బాటిక్లో కలర్స్. కొంచెం ఫ్యాన్సీ లుక్ కావాలంటే చిన్న ఫంక్షన్స్ వాటికి వేసుకోనికి ఇది Banaras dress material, Banaras kurta, plain pyjama, ఇది ఫ్యాన్సీ దుపట్టా. పండుగ ఉంది, పెళ్ళిళ్ళు వస్తున్నాయి, మ్యారేజ్ సీజన్ రాబోతుంది. So we have different Colours and prints in this Banaras variety. ఇది డ్రెస్ మెటీరియల్, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. విత్ ప్రింట్ చేసాము, ఇది ప్రింట్ కూడా చేసాము. ఇట్లా రకరకాల మా దగ్గర బనారస్లో వెరైటీస్. కాటన్లో పోచంపల్లి, ఇది ఒరిస్సా డ్రెస్ మెటీరియల్. ఇక్కత్ వర్క్, ఇక్కత్ వర్క్ ఈ ప్రాసెస్ ఆఫ్ వీవింగ్ని ఇక్కత్ వర్క్ అంటారు. ఏదైతే వీవింగ్ ఉంటుంది ఇది మన పోచంపల్లిలో చేస్తారు, ఒరిస్సాలో కూడా చేస్తారు. This is the difference of work of Orissa and Pochampally. So దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర. మన పోచంపల్లి దాంట్లో కలర్స్ కావాలంటే దాంట్లో కూడా ఉన్నాయి. ఇది పోచంపల్లి డ్రెస్ మెటీరియల్ కలర్స్, ఇవి ఒరిస్సా డ్రెస్ మెటీరియల్ కలర్స్. ఒకటి డ్రెస్సర్ మీకు అక్కడ ప్రింటెడ్ saree నేను చూపించాను, దాంట్లోనే డ్రెస్ మెటీరియల్ కూడా చేసినాము. Two piece dress material. ఇది డ్రెస్సర్ డ్రెస్ మెటీరియల్. ఇది kurta and dupatta, very durable. ఎవరైనా ప్రొఫెషనల్స్ ఆఫీస్కి దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. నారాయణపేట డ్రెస్ మెటీరియల్ ఉంది, మంగళగిరి ఉంది, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మీకు అన్ని హ్యాండ్లూమ్ వెరైటీస్ నేను చూపించాను కదా, sarees, dress materials, cotton varieties అన్నీ చూపించాము కదా. ఇవన్నీ మీకు సంక్రాంతి సంబరాలు మనం సెలబ్రేట్ చేస్తున్నాము సండే రోజు, సెవెంత్ జనవరి రోజు. అందరు దానికి సద్వినియోగం చేసుకోవాలని ప్రార్థిస్తున్నాము. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము అన్ని ప్రోడక్ట్స్ మీద, ఆల్ హ్యాండ్లూమ్ వెరైటీస్. మా షాప్లో ఉన్న ఆ ఒక్క రోజు అన్ని ప్రోడక్ట్స్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. సో అందరు రండి, పండుగ ఉంది, ఎంజాయ్ చేద్దాము, పర్చేస్ చేద్దాము. మంచి గిఫ్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. So please come and have a good festival. So happy Sankranti, happy new year to all our customers. నమస్కారం.